ఈ చిన్న టెక్నిక్ ఫాలో అయితే ఆఫీసులో ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయొచ్చు. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపూ సలుపేమున్నది? ఇది బ్లాక్ అండ్ వైట్ రోజుల్లోని సిద్ధాంతం. బ్రేకులు ఇస్తూ పనిచేయడంలోనే థ్రిల్ ఉన్నదన్నది నయా ఈక్వేషన్. ఒకే పని అదేపనిగా చేయడం వల్ల మరే పనీ చేయనంతగా విసిగిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా కార్పొరేట్ ఆఫీసుల్లో గంటలకొద్దీ సీటుకు అతుక్కుపోతే సిన్సియర్ ఫెలో అనుకోరు. దిష్టిబొమ్మలా కూర్చున్నావంటూ కామెంట్లు చేయొచ్చు. ఈ పరిస్థితి రాకూడదంటే pomodoro technique ఒకటే మార్గం. దీని సాయంతో సమయాన్ని మన నియంత్రణలో ఉంచుకోవచ్చు. పనిలో శ్రద్ధ, ఏకాగ్రత పెంచుకోవచ్చు. రోజువారీ పనుల్లో వాయిదాలకు బైబై చెప్పి మన సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. మనం ఏ పని చేస్తున్నప్పుడైనా సరే 25 నిమిషాల పాటు విరామం లేకుండా పని చేయాలి. ఈ కాలాన్నే ఒక పొమొడారో అంటారు. తర్వాత 5 నిమిషాల విరామం తీసుకోవాలి. ఇలా 4 పొమొడారోలు పూర్తయ్యాక పావుగంట నుంచి అరగంట విరామం తీసుకోవాలి. ఇలా పనిని ముక్కలు చేసుకుని క్రమం తప్పకుండా విరామాలు తీసుకునే pomodoro technique వల్ల శ్రద్ధ, ఏకాగ్రత అలవడతాయి. అలసట, పని తప్పించుకునే లక్షణాన్ని తగ్గించుకోవచ్చు. సాంప్రదాయ పొమొడారో 25 నిమిషాల పాటు సాగుతుంది. అయితే దీనిలో ఎవరి అవసరాలకు తగ్గట్టుగా తగిన మార్పులు చేసుకోవచ్చు. కొంతమంది తక్కువ సమయం, ఇంకొంతమంది ఎక్కువ సమయం తర్వాత విరామం తీసుకోవచ్చు. pomodoro technique మనల్ని లక్ష్యాలను ప్రాధాన్యంలో ఉంచుకునేలా ప్రేరేపిస్తుంది. దీంతో వాయిదాలకు అడ్డుకట్ట పడుతుంది. ముఖ్యమైన పనులను మరింత జాగ్రత్తగా చేయడానికి వీలు కుదురుతుంది. పనిలో విభజన కారణంగా విశ్రమించడానికి, పునరుత్తేజం పొందడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి పొమొడారో మద్దతుదారులు ఈ టెక్నిక్ వల్ల సామర్థ్యం, ఉత్పాదకత పెరుగుతాయని అంటారు. పొమొడారో టెక్నిక్ను 1980లో ఫ్రాన్సిస్కో సిరిలో అభివృద్ధి చేశాడు. రోజువారీ పనులను 25 నిమిషాల చొప్పున ముక్కలుగా చేసుకుని పని చేయడం వల్ల ఉత్పాదకతను పెంపొందించొచ్చనే లక్ష్యంతో ఈ టెక్నిక్ని రూపొందించాడు. ఫ్రాన్సిస్కో సిరిలో చదువుకుంటున్నప్పుడు ఎంత సమయం చదివాడో తెలుసుకోవడానికి టమోటా ఆకారంలో ఉన్న కిచెన్ టైమర్ను వాడేవాడు. టమోటాను ఇటాలియన్లో పొమొడారో అని పిలుస్తారు. అలా తను సృష్టించిన ఈ విధానానికి ఈ పేరు నిర్ణయించాడు. పొమొడారో టెక్నిక్లో ఉండే సౌలభ్యం వల్ల వాయిదా మనస్తత్వాన్ని అధిగమించవచ్చు. పని ఉత్సాహంగా చేయడానికి తగిన స్ఫూర్తిని పొందవచ్చు. చేయాల్సిన పనులను చిన్నవిగా, సాధించే విధంగా విభజించుకోవడం వల్ల పనంటే భయం పోతుంది. సులువుగా చేయగలం కూడా. పొమొడారో పద్ధతిని ఎవరికి వారే సాధన చేయాలి. నిరంతరం మెరుగుపర్చుకోవడం మూలంగా పనిపై పట్టు సాధించవచ్చు. మరిన్ని భారీ లక్ష్యాలను విజయవంతంగా చేరుకోవచ్చు. ఈ పొమొడారో టెక్నిక్ను ఎలన్ మస్క్ యూజ్ చేస్తాడు. కాబట్టే ఆయన Tesla, SpaceX, X Corp, Neuralink, xAI, the Boring కంపెనీలతో రాణించగలుగుతున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధానాన్ని అలవర్చుకోండి. మీ జీవితంలో మంచి విజయాలను చేరుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.